వెల్కమ్ టు జిఎం టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు అంద్రీ నివా సుజలా సవంతి రెండవ దశ పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు ఈ నేపథ్యంలో శుక్రవారం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం ఈకోట దాసాలపల్లి వద్ద జరుగుతున్న అంద్రి నివా సుజలా సవంతి రెండవ దశ కుప్పం ఉపకాల పనులను పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారితో కలిసి పరిశీలించారు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో ప్రజలకు అభివృద్ధి పనులు ఏమీ అందివలేదని అంటూ మాట్లాడారు ఈ యొక్క కలమనీరు ఏదైతే ఇక్కడ ఈ కోట మండలం ఏదైతే ఉందో మరి ఇప్పుడే అన్న చెప్తూ ఉన్నాడు ఇక్కడ ఏదైతే ఈ కోటకు సంబంధించి దగ్గర దగ్గర ఒక పాపులేషన్ కూడా మరి వేలాది మంది పాపులేషన్ ఉంది ఆ చెరువుకి ఖచ్చితంగా ఆ చెరువుకి మనము ఈ యొక్క బ్రాంచ్ కెనాల్ నుంచి వాటర్ ఏదైతే ఓటీ తీసుకుని ఆ ఓటీ నిర్మాణం చేసి దాని నుంచి అక్కడ ఒక ఏడు వందల మీటర్ల వరకు కూడా కచ్చా కింద ఉండి కూడికిపోతుంది దాన్ని కూడా క్లీన్ చేసి అది సిమెంట్ డ్రైన్ కింద అంటే ఏదైతే ఆ వాటర్ని ఓటీ నుంచి డైరెక్ట్గా ఆ చెరువుకి ఆ ఇలెక్ట్రెడ్ విధంగా సిమెంట్ లైనింగ్ చేసి అక్పాట్ చేయమని ఏదైతే కోరారో మరి దాన్ని కూడా ఇప్పుడే అధికారులు అదేవిధంగా ఏజెన్సీస్ కలిపి ఈ యొక్క బ్రాంచ్ కెనాలతో పాటు ఆ పనులు కూడా పూర్తి చేయమని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశించడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాలకు సంబంధించి రైతాంగం ఎవరైతే ఉన్నారో గ్రామాలు ఎవరైతే ఉన్నారో పొలాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక బ్రిడ్జెస్ కూడా ఒక ఐదు బ్రిడ్జ్ల వరకు కూడా అవసరమవుతాయని ఏదైతే అంచనా వేయడం జరిగిందో దాన్ని కూడా అధికారులు పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ బ్రిడ్జెస్ కూడా మరి నిర్మాణం చేయమని చెప్పేసి కూడా అధికారులు ఏజెన్సీలు కూడా మరి అందులో ఇంక్లూడ్ చేసి చేయమని చెప్పేసి కూడా ఆదేశం ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు ఏదైతే ఆ హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ ఏదైతే ఉందో ఆ కెనాలకు సంబంధించినటువంటి చెరువులకు కానీ ఆ యొక్క నియోజకవర్గాలకు కానీ ఎక్కడికైతే నీరు పోవాలో ప్రతి ప్రాంతంలో కూడా ఓటీ పెట్టి మార్గం ఏర్పాటు చేయండి అదేవిధంగా ప్రజలకి అవసరమైన చోట్ల బ్రిడ్జెస్ కానీ ఇట్లా కానీ సౌకర్యాలు ఏవైతే ఏర్పాటు చేయమని ఆయన ఎదురకు చెప్పారు దాని ప్రకారంగా ఏ ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఉదయం నుంచి కూడా నేను హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ని పరిశీలిస్తూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక లక్ష్యం ఎందుకంటే అందరినివా అంటే ఈవేళ రాయలసీమకు ఒక వరం లాంటిది అటువంటి హంద్రీనివా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో పనులు జరిగాయి మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో సున్నా పెద్ద సున్నా చూశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మనందరం కూడా చూస్తాం ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి ఎక్కడ పనిచేయాలి ఒక కర్భస్థ సిమెంట్ ఎక్కడ పెట్టాల ఒక్క రూపాయి ఎక్కడ కూడా అందరినివా పేరు చెప్పి ఖర్చు పెట్టాలి కానీ ఈరోజు చూస్తుంటే పరుగులు పరిగెట్టించి పనిచేస్తూ ఉన్నాం ఏదైతే ఈవేళ మాల్యాల ఎక్కడైతే మరి శ్రీశైలం నుంచి ఏదైతే వాటర్ మనం ఏదైతే ఈ యొక్క అందరినీ మాలియాలు దగ్గర నుంచి తీసుకుంటున్నామో మాలియాలు దగ్గర నుంచి గీడిపల్లి రిజర్వాయర్ అంటే ఫస్ట్ టూ వన్ సిక్స్ కిలోమీటర్స్ ఏదైతే ఉందో ఆ ప్యాకేజీని కూడా రివ్యూ చేస్తే రెవేళ అవన్నీ కూడా యాభై శాతం నుంచి అరవై శాతం వరకు ఇప్పటి వరకు పనులు పూర్తవడం జరిగింది వారు కూడా రేపు జూన్ పదిహేను లేదా జూన్ ఎండింగ్ కల్లా ఆ పనులు కంప్లీట్ చేసేట విధంగా ప్రాణాళికబద్ధంగా వెళ్తూ ఉన్నారు అదేవిధంగా ఏదైతే జీడిపల్లి రిజర్వాయర్ టూ వన్ సిక్స్ నుంచి ఏదైతే ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్ అంటే మెయిన్ కెనాల్ ఏదైతే పొంగునూరు బ్రాంచ్ వరకు ఉందో మరి ఆ పనులు కూడా ఏదైతే రెండు ఏజెన్సీలు ఏదైతే చేస్తున్నాయో అవి కూడా రివ్యూ చేసాం అవి కూడా మ్యాక్సిమం జూలై ఎండింగ్ కల్లా ఎందుకంటే మొన్నటిదాకా మార్చి నెలాఖరు వరకు కూడా నీరుంది ఆ యొక్క హంద్రీనామ మెయిన్ కెనాల్లో అంటే అది ఏప్రిల్ నుంచి మాత్రమే వాళ్ళు పనులు చేసుకోవడానికి అవకాశం వచ్చింది ఆ పనులు చేసుకుందామన్నా కూడా గతంలో పనులు చేసినప్పుడు క్రిటికల్ వర్క్స్ అన్ని వదిలేసిపోయారు ఆ క్రిటికల్ వర్క్స్ అన్నింటినీ కూడా మళ్ళీ వీళ్ళు వర్క్ చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది నా చేత ఈ జూలై ఎండింగ్ కల్లా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఒంగురూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే జీరో నుంచి సెవెంటీ ఫైవ్ వరకు ప్యాకేజ్ కానీ సెవెంటీ ఫైవ్ నుంచి ఏదైతే టూ జీరో సెవెన్ వరకు ఉన్నటువంటి ప్యాకేజ్ కానీ ఏవైతే ఉన్నాయో అవి కూడా సంతృప్తిగానే పనులు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా ఏదో ఈ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాల్ కూడా మరి ఏదోతే ఈ యొక్క జీరో నుంచి మరి లాస్ట్ పాయింట్ వన్ సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ వన్ థర్టీ వన్ కిలోమీటర్స్ వరకు ఒక ప్యాకేజీ టోటల్గా ఒకటే అంటే రెండు ప్యాకేజీల కింద చేస్తాం ఒకటే ఏజెన్సీ అవి కూడా రేపు జూన్ పదిహేను కల్లా ఈ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు ఏజెన్సీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది అంటే నిజంగా ఇది ఒక చరిత్ర ఎందుకంటే ఐదు సంవత్సరాలు అర్థు రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వాన్ని గతంలో మనం చూసాం ఐదు సంవత్సరాల పాలనలో ఈరోజు అదే ఐదు సంవత్సరాల్లో చేయనిటువంటి పనిని మనం మూడు నెలల్లోనే ఈరోజు అందినివా పనిచేస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారికి అంద్రీనివా మీద రాయలసీమ మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనం ఎందుకంటే ఈవేళ మూడు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఈవేళ ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి కేటాయింపులు అందిరినివాకు మన బడ్జెట్లో కేటాయించాం ఈవేళ ఆ యొక్క కేటాయించడమే కాదు దానికి ఒక లక్ష్యం కూడా నిర్దేశించి ప్రతి వారము ప్రతి పది రోజులకు ఒకసారి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా లో ఈ పనుల్ని రివ్యూ చేస్తూ ఉన్నారు మనకు కూడా ఈ క్షేత్రస్థాయిలో కూడా ఆయన పర్యటించి మరి రివ్యూ చేయడమే కాదు చాలా క్లియర్గా ఏ వారం అయినా సరే ఆ లక్ష్యాన్ని అందుకోలేకపోతే వెను వెంటనే ఆ ఏజెన్సీని అధికారులు కూడా సెక్రటరేట్కి పిలిపించమని చెప్పారు అంటే ఒక లక్ష్యానికి చేరుకునే విధంగా పనులు జరపాలనేటువంటి నిర్ణయం అయింది అంటే ఈ రకంగా ఒక ప్రాధాన్యత పెట్టుకుని ఇంత పెద్ద ఎత్తున హెచ్ఎన్ఎస్ఎస్ పనులు చేస్తూ ఉన్నాం గత ప్రభుత్వంలో ఏ రకంగా నష్టం చేశారో దయవించి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత ముఖ్యమంత్రి చెప్తూ ఉంటారు నేను రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని కానీ నిజంగా నేను చూస్తే ఈవేళ రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి అన్యాయం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది చూసుకున్నా ఒక హెచ్ఎల్సి చూసుకున్నా ఒక ఎల్ఎల్సి చూసుకున్నా ఒక తెలుగు గంగ చూసుకున్నా ఎక్కడ కూడా ఒక గిద్దు పని ఎక్కడ కూడా రాయలసీమ చేసినటువంటి పరిస్థితి లేదు ఎక్కడైనా అరాకరా పనులు చేశారంటే ఎక్కడ చేశారేనంటే ఆ రోజు మీ జిల్లాలో ఒక పెద్ద మంత్రి ఉండేవాడు ఆ పెద్ద మంత్రే అవినీతి పనులకి ఎక్కడైతే అవకాశం ఉంటుందో మట్టి పనులు ఎక్కడైతే ఉంటాయో అటువంటి పనులు చేసుకున్నాడు ఆ పనులకి మీకు కూడా తెలుసు వంద కోట్లు డైరెక్ట్గా ఆయనకి జరిమానా విధించారంటే మరి ఎంత పెద్ద ఎత్తున అవినీతి ప పడ్డాడో మీ అందరికీ తెలుసు అంటే అటువంటి జేబులు నింపుకోవడానికి అంటే నేను కూడా చూసా కొంగనూరు బ్రాంచ్ కెనాల మీద పనులు పూర్తి చేయడం మీద శ్రద్ధ పెట్టలేదు కానీ ఆ యొక్క అవినీతి పనుల్లో కోట్లాది రూపాయలు కొట్టేయడానికి మాత్రం ఆ పెద్ద మంత్రి శ్రద్ధ చూపేటటువంటి విషయం దాని మీద కూడా విజిలెన్స్ దర్యాప్తులు కూడా జరుగుతున్నాయి తొందరలోనే మరి ఏదైతే అతను ఎంత అవినీతికి పాల్పడి ఏ రకంగా అయితే ప్రజల సొమ్ము లూటు చేశాడో అదంతా కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ కక్కించేటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం మంచి క్వశ్చన్ అడిగాడు ఏదైతే ఇప్పుడు మేము చూస్తూ ఉన్నా మూడు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు పెడితేనే కానీ అందిరే నెక్ ఒక రూపరేఖలు రావట్లేదు ఈ అందిరి నెవాకి ఇంచుమించుగా దగ్గర దగ్గర ఒక పది పన్నెండు ఏజెన్సీలు ఇవాళ దగ్గర దగ్గర వేలాది మిషనరీని పెట్టి పగలు రాత్రి కూడా షిఫ్ట్లు పెట్టి వర్క్లు చేస్తుంటేనే కానీ ఇది ఒక రూపరేఖలు రావట్లేదు కానీ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడే ఇదే మరి కుప్పం బ్రాంచ్కి వెళ్ళినటువంటి ఒక సినిమా సెట్టింగ్ వేశారు ఆ సినిమా సెట్టింగ్ చేసి ఆయన ఏదైతే వాటర్ని అంతా ఏదైతే ఉందో పదిహేను రోజుల నుంచి పైన ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ అంతా కూడా క్లోజ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఏదైతే లిఫ్ట్ల దగ్గర ఏదైతే షటర్స్ ఉంటాయో అక్కడంతా కూడా క్లోజ్ చేసేసి ఆ ట్యాంకర్లో నీరే మాదిరిగా నింపుతామో ఆ మాదిరిగా ఆ షటర్ క్లోజ్ చేసి అక్కడ నీరు నింపాడు మరి ఆయన హెలికాప్టర్ మీద మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడికి రావడం మరి ఆయన ఆ యొక్క షటర్ల దగ్గర గోబరిగా కొట్టాడు పూజలు చేశాడు ఏదైతే ఫ్లవర్స్ తోటి పెద్ద పెద్ద డెకరేషన్ చేశాడు పూలు వేసాడు అన్నీ వేశాడు వేసి వెంటనే నీళ్ళు వదిలేరు మరి అక్కడి నుంచి ఆయన హెలికాప్టర్ వెళ్ళి హెలిప్యాడ్కి వెళ్ళేటప్పటికీ ఆ నీళ్ళన్నీ కూడా ఇంగిపోయినాయి ఆ పువ్వులన్నీ కూడా నేల మీద కనపడుతున్నటువంటి పరిస్థితి స్వయంగా నేను చూడటం కాదు సాక్షాత్తు మీ మీడియే అంటే నీరు విడుదల చేసినటువంటి గంటన్నరకే అక్కడ నీళ్ళు అయిపోయినటువంటి పరిస్థితి అంటే ఒక ట్యాంకర్ల మాదిరిగా నీళ్ళు తెచ్చి స్టోరేజ్ చేసి దానికి ఒక బటన్ నొక్కి అక్కడ ఓపెన్ చేసేసి అందరినీ పూర్తి పూర్తి అని చెప్పి మరి ఆయన ఎలిఫాట్కి వెళ్ళే లోపలే నీరు ఇంకిపోయింది అని అంటే ఎంత మరి దగా మోసం రాయలసీమకు చేశాడనేది ఇదే ఒక ఏదాన్ని ఇదేనే కాదు మీరు మొన్న వెలుగొండ ప్రాజెక్ట్ కూడా మీరు చూసారు వెలుగొండ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశాడు మహానుభావం మరి జాతికి అంకితం చేశాడు అంటే మేము కూడా నేను ఈ నీటి నీటి పారుదల శాఖ మంత్రిగా వచ్చి చూస్తే ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకా ఐదు వేలు కోట్ల రూపాయలు పనులు చేయాలి ఐదు వేలు కోట్ల రూపాయలు పనులు చేసినా ఏదో అయిపోయే పని కాదు ఎందుకంటే టన్నల్లో వర్క్ ఉంది టన్నల్ వన్ ఉంది టన్నల్ టూ వర్క్లు ఉన్నాయి ఆ టన్నల్స్ వర్క్ చేయాలంటే బెంచింగ్ చేయాలి అసలు అది చాలా కష్టమైనటువంటి పని అక్కడ మీకు ఆల్రెడీ ఒక టర్నింగ్ బోర్ మెషిన్ ఉంది ఆ మెషిన్ ఆల్రెడీ చిక్కుకుపోయింది అది కోర్టులో ఉంది అసలు మిషన్ తీయడం బయటికి కష్టం ఆ బెంచింగ్ పని చేయాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి కష్టపడితే మినిమం నాకు తెలుసుండి ఉండి రెండు సంవత్సరాలు పడతాయి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి అవుతాయి జగన్మోహన్ రెడ్డి వ్యక్తి అయితే ఒక ఇరవై సంవత్సరాలు పట్టచ్చు అటువంటి దాన్ని కూడా పూర్తి అయిపోయినట్టుగా జాతీయ అర్థం చేశారు ఆ యొక్క ఏదైతే పోనీ ఆ వర్క్ని అట్లా పెట్టుకొని ఆ టన్నల్స్ దాటి బయటకు వస్తే అక్కడ మళ్ళీ ఫీడర్ ఛానల్ ఉంది ఆ ఫీడర్ ఛానల్ చూస్తే మొన్న మేము వెళ్తే పెద్ద పెద్ద బొక్కలు అంటే మొన్న చిన్నపాటి వర్షం వస్తే ఆ నుంచి ఓళ్ళ మీదకి నీరు వచ్చేసి నిజంగా వంద కిసిక్లు నీరు వస్తేనే ఆ గట్టుల్లోంచి నీరు మరి ఏదైతే విలేజ్ల మీద పోతుంది మరి రేపు దగ్గర దగ్గర పదిహేడు వేలు ఇరవై వేలు క్యూసిక్లు నీరు రావాలి రేపు ముద్ర ఆ వెలుగుండ పూర్తి వంద క్యూసిక్కి దికాణాలు లేదు అక్కడ వర్షపు నీరు రేపు మరి ఆ పదిహేను వేలు ఇరవై వేలు క్యూసిక్ నీరు పోవాలంటే అదంతా లైనింగ్ చేయాలి కొన్ని చోట్లయితే బండ్ స్ట్రెంగ్త్ లేదు అక్కడ సీసీ వాళ్ళ నిర్మాణం చేయాలి అన్నీ ఇప్పుడు మేము టెండర్స్ పిలుస్తూ ఉన్నాం ఎస్టిమేషన్ వేస్తూ ఉన్నాం అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లు ఇస్తూ ఉన్నాం అంటే ఇన్ని పనులు ఇంకా దానికి ముందుకు ఎదురుకెళ్తే రిజర్వాయర్ ఉంది అక్కడ ఇంకా రిజర్వాయర్ దగ్గర హెడ్ వర్క్స్ పూజ కాలేదు అక్కడ ఆర్ఎండ్ఆర్ అక్కడ ఎవరైతే రిజర్వాయర్లు ఉన్నారో వాళ్ళకి అక్షరాలు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి ఏది అక్కడ ఉన్నటువంటి ఆర్ఎండ్ఆర్ ఎవరైతే నిర్వహిస్తున్నారో ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి వాళ్ళు చెల్లిస్తేనే కానీ వాళ్ళు ఖాళీ చేయాలి వాళ్ళు ఖాళీ చేస్తేనే కానీ మనం ఒక నీళ్ళు పెట్టాం అంటే ఉదాహరణ చెప్తూ ఉన్నా అంటే అతను ఏ రకంగా మాయ చేసి అంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏ రకంగా అయితే మోసం దగా చేసి అధికారం తెచ్చుకున్నాడో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అటువంటి ప్రయత్నం చేయాలని అనుకున్నాడు మీ కుప్పం బ్రాంచ్ కెనాల్ దగ్గర నుంచి వెలుగొండ వరకు కానీ ప్రజలు ఐదు సంవత్సరాలు అతన్ని చూశారు అందుకే అటువంటి మోసం దగాకి బుద్ధి చెప్పి పదకొండు సీట్లకి పరిమితం చేశారు